hyderabad లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎర్రగడ్డ డివిజన్ ఇన్ఛార్జ్ ప్రభుత్వ విప్ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆదేశాల మేరకు బంజారానగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వేములవాడ కాంగ్రెస్ నాయకులు, యువకుడు, విద్యావంతుడు, స్థానికుడు నవీన్ యాదవ్ ను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ విద్యావంతుడు, యువకుడు, సమస్య ఉంటే నేనున్నానని చెప్పే వ్యక్తి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను వేడుకోవడం జరిగిందని వారన్నారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో ప్రతి ఒక్క నిరుపేదడికి అనేక సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందని, అందులో భాగంగా 200 యూనిట్లకే ఉచితంగా కరెంటును అందించడం జరుగుతుందని వారన్నారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని అందిస్తున్న ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని వారన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కనికరపు రాకేష్, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కూరగాయల కోమరయ్య, బీసీ సెల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంబాటి చంద్రశేఖర్ యాదవ్, మైనార్టీ నాయకులు అక్రమ్ తదితరులు ఉన్నారు.
సూర్యాక 6, ఇగో ప్రమీలాబాయి 7, ఇగో కరణ్ అన్నది 8, అర్జున్ అన్న 9.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎర్రగడ్డ బంజారా నగర్లో ఇలా ఇల్లిల్లు తిరగడం జరుగుతుంది. పెద్దలు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ బంజారా నగర్లో ప్రతి ఒక్కరము ఇక్కడ ఇల్లిల్లు తిరగడం జరుగుతుంది. ఒక విధంగా చూస్తుంటే 10 ఏళ్ల నుండి ఇలా ఎలాంటి రేషన్ కార్డులు లేక ఇలా చాలా ఇబ్బందులు పడ్డ ఘనత పేన ప్రభుత్వం ఉండే. కాంగ్రెస్ పార్టీ రాగానే ఇలా ప్రతి ఒక్కరకు అర్హత ఉన్నలకు ఇలా కార్డు ఇవ్వడం, ఇలా ఆరోగ్యశ్రీ కార్డు కానీ, ఇలా ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు కానీ 10 ఏళ్లలో లేని ఇలా కాంగ్రెస్ పార్టీ రాగానే ఆధార్ కార్డులు ఇవ్వడం, ఇలా ప్రతి ఒక్కరికి పేదలకు సన్నబియ్యం ఇవ్వడం అనేది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి సోదరుడు నవీన్ యాదవ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటా ప్రచారం చేస్తుంటే.
ఈరోజు hyderabad లో ఎర్రగడ్డలో మన ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇట్టి ప్రచారంలో భాగంగా ఏ ఓటర్ను కదిలించినా మేము నవీన్ యాదవ్కే ఓటేస్తామని ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. ఇది గెలుపు ఖాయమైంది. మా మెజారిటీ ఎంత అనే దాని కొరకే మేమందరం కూడా కృషి చేస్తున్నాం. దాదాపు 1 లక్ష ఓట్ల మెజారిటీతోని మన నవీన్ యాదవ్ గెలుస్తారని మేము అంచనా వేస్తున్నాం. ప్రజల స్పందన కూడా అలాగే ఉన్నది. ఇటు ఈ స్పందనను కూడా మన ఎలక్షన్ వరకు కాపాడటానికి కొరకే మేము ప్రతి ఒక్కరు కృషి
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆసీనన్న గారి ఆదేశాల మేరకు ఎర్రగడ్డ సంబంధించినటువంటి బంజారా నగర్లో ఈరోజు ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను అభ్యర్థించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ కు చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించవలసిందిగా వేడుకోవడం జరిగింది. వారి దగ్గరికి వెళ్తే వాళ్ళే ఈరోజు ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతాం, నవీన్ యాదవ్కే ఓటేస్తామని చెప్పడం జరిగింది. వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు వారికి వివరిస్తూ ఈరోజు 200 యూనిట్ల కరెంటు కానీ, ఈరోజు 500కే గ్యాస్ సిలిండర్ కానీ, ఈరోజు 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ఈరోజు 10 లక్షలు పెంచుకోవడం కానీ, ఈరోజు మహిళలకు ఉచిత బస్సు కానీ, ఈరోజు సన్నబియ్య కార్యక్రమం కానీ, ఈరోజు పోతే అనేక సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ పథకాలు అందిస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని, 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయని దుస్థితి ఆనాడైతే, ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అనేక పేదలకు అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందిస్తూ ముందుకు నడుస్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ ఈరోజు చేతి గుర్తుపైన ఓటు వేసి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరినీ చేతులు జోడించి.